Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వెకిలి నవ్వుల పవన్ ఎక్కడా? రోజా షాకింగ్ కామెంట్స్. ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. 10 నెలల పాలన పూర్తి చేసుకున్న కూటమి ప్రభుత్వం మే నెల నుంచి హామీల అమలు దిశగా కసరత్తు చేస్తోంది. గత ప్రభుత్వం నొక్కిన బటన్ల కన్నా తాము ఇస్తున్న పెన్షన్లు ఎక్కువంటూ తాజాగా cm chandrababu వ్యాఖ్యానించారు. అటు మాజీ సీఎం జగన్ స్థానిక సంస్థల బైపోల్స్లో గెలిచిన పార్టీ నేతలతో సమావేశమయ్యారు. ప్రభుత్వ వైఫల్యాలను ప్రస్తావించారు. ఇక ycp మాజీ మంత్రులు ప్రభుత్వం పైన గురిపెట్టారు. హామీల అమలుపైన వరుసగా నిలదీస్తున్నారు. ఏపీ రాజకీయాలలో కీలక సమీకరణాలు చోటు చేసుకుంటున్నాయి. ycp హయాంలో జరిగిన అక్రమాలపైన కూటమి ప్రభుత్వం విచారణ చేయిస్తోంది. రెవెన్యూ సంబంధిత వ్యవహారాలలో మాజీ మంత్రులు 6 ప్రమేయం ఉన్నట్లు రెవెన్యూ శాఖ నివేదిక ఇచ్చింది. అటు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి మైనింగ్ వ్యవహారంలో విచారణకు రావాలంటూ నోటీసులు జారీ అయ్యాయి. ఈ సమయంలో మాజీ మంత్రి రోజా ప్రభుత్వం పైన తీవ్ర విమర్శలు చేశారు. కూటమి అధికారంలోకి వచ్చి 10 నెలలైనా ఇప్పటి వరకు పెన్షన్లు మాత్రమే ఇస్తున్నారని విమర్శించారు. మేనిఫెస్టోలో చెప్పిన హామీలను ఎప్పుడు అమలు చేస్తారని నిలదీశారు. పెన్షన్ల అమలులోనూ కూటమి ప్రభుత్వం 3 లక్షల మందికి కోత వేసిందని రోజా ఆరోపించారు. ప్రతి నెల పెన్షన్లే ప్రారంభిస్తున్నారని ఎద్దేవా చేశారు. మహిళల ఉచిత బస్సు రోడ్డెక్కలేదని వ్యాఖ్యానించారు. తల్లికి వందనం అందరికీ ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు అమలు చేయలేదని పేర్కొన్నారు. మహిళలు, నిరుద్యోగులను ఫూల్స్ చేశారని వ్యాఖ్యానించారు. తొలి ఏడాదిలో 1,52,000 కోట్లు అప్పు చేసిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందని రోజా ధ్వజమెత్తారు. తాము అధికారంలోకి వస్తే సంపద సృష్టిస్తామని చెప్పి అప్పులు చేస్తున్నారని మండిపడ్డారు. అప్పులు చేసి ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. చంద్రబాబు చెప్పే మాటలకు చేతలకు పొంతన ఉందా అంటూ రోజా నిలదీశారు. ఈవీఎంలను మేనేజ్ చేసిన చంద్రబాబు కరువును మేనేజ్ చేయలేకపోయారని ఎద్దేవా చేశారు. వాలంటీర్లు, నిరుద్యోగులను ఫూల్స్ చేశారని విమర్శించారు. సూపర్ 6 ఇవ్వడం కష్టంగా ఉందని చంద్రబాబు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారని వ్యాఖ్యానించారు. పెట్రోల్ బంకులు, షాపుల వద్ద ఇప్పుడు సెల్ఫీలు తీసుకునే ధైర్యం ఉందా అని ప్రశ్నించారు. చంద్రబాబు నివాసానికి సమీపంలోనే బెల్ట్ షాపులు ఉన్నాయని విమర్శించారు. P4 వలన చంద్రబాబు కుటుంబమే బాగుపడుతుందని చెప్పుకొచ్చారు. మహిళలపైన అఘాయిత్యాలు జరుగుతూ ఉంటే వెకిలి నవ్వులు నవ్వుకుంటూ పవన్ ఎక్కడ దాక్కున్నారని ప్రశ్నించారు.